కొన్ని గ్రహాల కలయిక వల్ల, అంటే మామూలుగా చెప్పుకుంటే గ్రహాల గురించి తప్ప కూడా మనం మాట్లాడేది లేదు, గత ఇరవై ఏళ్ళ నుండి చెప్పేది గ్రహాల గురించే కాబట్టి ఈ కుజుడు ఈ కర్కాటకంలో ప్రవేశిస్తాడు ఏప్రిల్ నాలుగున వెళ్ళి మళ్ళీ నలభై ఐదు రోజులు అక్కడ ఉంటాడు. కుజుడు నీచ స్థితిలో ఉంటాడు అక్కడ నలభై ఐదు రోజులు. ఈ నీచ స్థితి ఉన్నప్పుడు అంటే ఇలా మన ఉగాది మొదలైంది, కుజుడు నీచ స్థితిలోకి వెళ్తున్నాడు. కుజుడు తత్వం ఏంటంటే భూతత్వానికి సంబంధించిన వాడే. ఎప్పుడైతే అక్కడికి వెళ్తాడో అక్కడ నుండి ఏంటంటే అష్టమ భావాన్ని చూడడము, సప్తమ భావాన్ని చూడడము, వాడు అక్కడ చతుర్భావాన్ని చూడడము, ఇవన్నీ ఒక రకంగా ఎత్తున్నప్పుడు నీచపడి ఉండడం, నీచంలో కుజుడు పెడుతున్నాడు అంటే కుజ సంబంధించిన వ్యవహారాలు అంటే ఏంటంటే ప్రభుత్వము కుజబలం ఉంటేనే నిలబడేది, ఓ పోలీస్ డిపార్ట్మెంటు కుజబలం ఉంటేనే నిలబడేది, మిలిటరీ అంటే మన దేశ రక్షణ చేసేది కూడా కుజుడు యొక్క బలంతోనే జరుగుతుంది. అలాగే రకరకాల ఒక వైద్యం ఉందంటే కుజుడు యొక్క బలం, డాక్టర్ ఉన్నాడంటే. అలాగే మనం చెప్పుకుంటే పాజిటివ్గా చూసుకుంటే కుజుడు బాగుంటే ఏంటంటే ఈ యొక్క అంశాలలో వాళ్ళందరూ మంచి స్థాయిలో ఉన్నారు అంటే, ఒక మిలిటరీ ఉంది అంటే, ఒక దేశాధినేత ఉంటే, ప్రధానమంత్రి అనుకోండి, లేదంటే రాష్ట్రపతి అనుకోండి, వీళ్ళందరూ ఆ స్థాయికి వెళ్ళారంటే వాళ్ళ జాతకంలో ఎక్కడో చోట కుజుడు బలం ఉంటేనే కానీ ఆ స్థాయికి వెళ్ళలేరు. కుజుడు విపరీతమైన యోగాలు ఉంటే కానీ. యోగించి ఆ కుజుడు ఎప్పుడైతే నీచపడ్డాడో నలభై ఐదు రోజులు పడతాడు. ఇప్పుడు పడినప్పుడు తీసుకుంటే నిర్ణయాలు, ప్రభుత్వం తీసుకుంటే నిర్ణయాల్లో కొన్ని ఇబ్బందులు జరగడము, దేశాధినేతలు తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని ఇబ్బంది పడడం, అలాగే ఈ మిలిటరీ కూడా కుజుడు యొక్క సంబంధం ఉంది కాబట్టి యుద్ధ సంబంధించిన కొన్ని వాతావరణాలు కొన్ని వాతావరణాలు కనబడి రావడము, దేశ విదేశాల మధ్య కొంత సమన్వయం కోల్పోవడము, ఏమి జరగని దాన్ని కూడా ఏదో జరిగినట్టుగా ఊహించుకుని ఒక యుద్ధ పరిణామం చూడడము, ఇలాంటివన్నీ కూడా మనకు ఈ కుజుడు ఆరంభంలోనే చూపిస్తాడు.
యుద్ధ పరిణామాలు ఉంటాయంటారా?
అంటే ఏప్రిల్ మే జూన్లోనే మీకు ఇటువంటివన్నీ చూపించే అవకాశం ఉంది.